బ్రహ్మము నేనే వీరయ అవతారం, వీరా బ్రహ్మయ అవతారం, వీరనారాయణ అవతారం. కృతయుగంబున నరహరి నేనే, త్రేతాయుగమున రాముడు నేనే. కృతయుగంబున నరహరి నేనే, త్రేతాయుగమున రాముడు నేనే. ద్వాపరయుగమున కృష్ణుడు నేనే, ద్వాపరయుగమున కృష్ణుడు నేనే, కలియుగంబున బ్రహ్మము నేనే, కలియుగంబున బ్రహ్మము నేనే. వీరయ అవతారం, వీరా బ్రహ్మయ అవతారం, వీరనారాయణ అవతారం. దేవి గోవింద.
స్వామి ప్రాణేశ్వర.
దేవదేవుని పూజ ముగిసినదా దేవి?
స్వామి, స్వాముల వారిని పూజించి ఇప్పుడే హారతిచ్చినాను. ఇదిగోండి స్వామి తీర్థప్రసాదము.
అలాగనే గైకుంటుంది దేవి. గోవింద.
స్వామి,
ఆ యోగీజన హృదయాకార విహార రాజహంసుని దీక్షాబద్ధ కంకునుని శ్రీ విరాట విశ్వకర్మ భగవానుని నమ్మి సేవించిన వారలకు ముక్తికర్తలా మూలకమై ఉన్నదేవి. నీవెంతయో ధన్యురాలు సుమా.
అవును స్వామి. స్వామి, శ్రీ విరాట విశ్వకర్మ భగవానుని పూజా సమయమున మీ ఆశీర్వాదశక్తి నాపై కలదా స్వామి? స్వామి, నాదొక చిన్న సందేహం కలదు. ప్రభువుల వారు సెలవిచ్చిన అడిగెదరు కదా ప్రాణేశ్వర.
ఏమి ఆ సందేహము శీఘ్రముగా తెలుపుము దేవి.
స్వామి, 84 లక్షల జీవరాశులలో ఈ మానవా జన్మ లభించుట అతి దుర్లభము కదా స్వామి.
అవును గోవింద.
ఒక్కవేళ లభించాలన్నప్పటికీ బ్రహ్మ పదవి పొందవలనన్నా తాను ఎలా సాధించవలెను తెలుపండి ప్రాణేశ్వర.
దేవి గోవింద.
స్వామి,
అలాగనే తెలుపదను, నీవు నిర్మల చిత్తురాలవై వినుము దేవి.
అలాగనే ప్రాణేశ్వర.
గోవింద.
స్వామి,
అంతా బ్రహ్మమేగా ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. తానే బ్రహ్మమే వినుము, నేనే బ్రహ్మమే గనుమా. తానే బ్రహ్మమే వినుము, నేనే బ్రహ్మమే గనుమా. అంశోకామును కన్నా, అంశోకామును కన్నా, విశ్వాసించి చల్ల, విశ్వాసించి చల్ల, అంతా బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. వింటున్నావా గోవిందా?
వింటున్నాను ప్రాణేశ్వర.
తనలో తత్వము తెలియా తానే బ్రహ్మము బౌను. తనలో తత్వము తెలియా తానే బ్రహ్మము బౌను. నీలో నీవు మరచి, నీలో నీవు మరచి, నేను లయమును కన్నా, నేను లయమును కన్నా, అంతా బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా.